ఫ్రెండ్స్, ఈరోజు అయితే పొలం కొయ్యబోతున్నామండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ పొలం అయితే ఇంకా పండలేదు. పైన చిన్న పొలం ఉంది, అదైతే పండిపోయింది. ఈరోజు అయితే కొయ్యబోతున్నాము. దీని ఆకులు అయితే ఇంకా పచ్చి పచ్చిగానే ఉన్నాయి, చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్ చూడండి ఎలకలు ఏ విధంగా దేవినియో, ఇవన్నీ ఎలక కన్నాలు. మాకైతే కోతులు, పందులు, ఎలకలు ఇవైతే ధాన్యాన్ని అయితే ఎక్కువగా పాడు చేసేస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఇదైతే కోస్తాము ఈరోజు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది అయితే బొరియని. ఇదైతే దుంపలు తవ్వడానికి అయితే తెచ్చాము. ఆ దుంపలు కూడా తవ్వుతాను, ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను మీకు కూడా. మరీ పెద్ద పొలం అయితే కాదు, చిన్నదే. లాస్ట్ ఇయర్ అయితే 5 మూటలు వచ్చాయి ధాన్యం, సరిగ్గా పండలేదు. ఈ సంవత్సరం అయితే కొద్దిగా పర్లేదు, తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వాటర్ ఉండి పండింది ఇలాగైనా, లేదంటే కష్టమే. ఫ్రెండ్స్, జనరల్గా పొలం కోసేటప్పుడు అయితే ఈ విధంగా ఫుల్గా ఉన్నటువంటి బట్టలు అయితే వేసుకోవాలి. మనమైతే కోత కోసేటప్పుడు ఫుల్గా ఉన్నటువంటి బట్టలు అయితే వేసుకొని కోస్తే ఈ గడ్డ అనేది కోసుకోదు. ఫ్రెండ్స్, ఇదే నేను కోసే మొదటి పంట. ఫ్రెండ్స్, ఓపిక అంతా అయిపోయింది 2 మునుములు కోసేసరికి.
మధ్యాహ్నం భోజనం చేయడానికి అయితే కూర్చున్నామండి. మా బావాళ్ళు అయితే వరకు వేస్తున్నారండి ఇదే రోజు.
మొత్తానికి అయితే పొలం అయితే కోసామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాటెం దుంప తవ్వబోతున్నాను, మీకు కూడా చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి అయితే మాటెం దుంప కాయలండి. ఇవైతే తీగకైతే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నవి వాటి యొక్క ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఆకులు అనేవి, కాయలు ఈ విధంగా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇదిగోండి దాని మొదలు. ఇది దుంప తొక్క, పాత దుంప. ఫ్రెండ్స్, ఇదైతే పాత దుంప, పోయిన సంవత్సరం దుంప. కానీ చూడండి ఎలాగుందో, ఇదిగోండి ఇలా తయారైపోయింది.
ఇదిగోండి లోపల అయితే ఇలా ఉంది. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి దుంపలు ఎప్పుడైనా తిన్నారా? కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, దుంప అయితే చూడండి ఈ విధంగా ఊరుతుంది. ఇదైతే చిన్న తీగ, ఇంకా ఊరలేదు. దీని అయితే మళ్ళీ భూమిలో కప్పేస్తే మళ్ళీ పెద్ద దుంప అయితే ఊరుతుంది. ఇదిగోండి దుంప. ఇక్కడైతే పొడిసాను, ఏమనుకోకండి, పొడిసానని ఫీల్ అవ్వకండి. నీట్గా తీద్దాం. తినడానికి బాగానే ఉంటుంది కానీ ఏదైనా తీయడానికే కొద్దిగా కష్టపడాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే ఉంది ధనేరు. ఇదైతే ముందుది, ఇది కూడా పెద్దది, ఇదైతే కట్ అయిపోయింది. ఇది కూడా ఇప్పుడిప్పుడే ఊరుతున్నాయి. ప్రజెంట్ అయితే ఇది ఈ రెండు అయితే తీస్తాను. ఇవైతే తినడానికి అనుకూలంగా ఉన్నాయి మనకి. ఇవైతే నీట్గా ఇలా అడ్డు లేకుండా పొడిసేసి తీసేసుకోవాలి. ఒకప్పుడు ఇలాంటి దుంపలు తినే మన పెద్దలు బతికేవాళ్ళు. ఇప్పుడైతే ఈ దుంప తీసేద్దాం. పైన అయితే పొడిసాము, కట్ చేసాము ఏరు. ఫ్రెండ్స్ చూడండి, దుంప అయితే ఇంత ఉంది. మినిమం కేజీన్నర కేజీ ఉండొచ్చు నా అంచనా బట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండో దుంప కూడా తీయబోతున్నాను. దీన్ని కూడా ఇక్కడైతే వేరు కట్ చేద్దాం. ఓకే, కట్ అయిపోయింది వేరు. భూమిని ఈ విధంగా కదలబడుచుకుంటే ఈజీగా వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ దుంప అయితే ఇంత ఉంది, ఈ విధంగా ఉంటుంది కింద వైపు. ఫ్రెండ్స్, ఈ దుంప పొడవు అయితే నా మోచేయి అంత పొడవు ఉంది. ఈ రెండు దుంపలు అయితే తినడానికి అయితే సరిపోతాయి మనకి. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి.